Praise the Lord.
లోతు ఆయన కుటుంబం అబ్రాహాముతో పాటు కనాను దేశంలో నివసించే వారు. ఒక రోజు అబ్రాహాము, మన పశువులన్నిటికి సరిపడేంత ప్రాంతం ఇక్కడ లేదు. మనమిద్దరం విడిపోదాము. నువ్వు ఒక ప్రక్కకు వెళ్తే, నేను మరో ప్రక్కకు వెళ్తాను అని లోతుతో చెప్పాడు. లోతు ఆ ప్రాంతాన్నంతటిని పరిశీలించాడు. నీరు సమృద్ధిగా ఉండి, పశువుల కోసం పచ్చగడ్డి విస్తారంగా ఉన్న ఒక మంచి ప్రాంతము ఆయనకు కనిపించింది. అది యొర్దాను ప్రాంతము. లోతు తన కుటుంబాన్ని తన పశువులను అక్కడకు తరలించాడు. వాళ్ళు చివరకు సొదొమ పట్టణంలో నివసించడం ప్రారంభించారు. సొదొమ ప్రజలు చాలా చెడ్డవారు. మంచివాడైన లోతు వాళ్లను చూసి ఎంతో కలవరపడ్డాడు. దేవుడు కూడా వాళ్లను చూసి కలతపడ్డాడు. చివరకు దేవుడు వాళ్ల చెడుతనాన్నిబట్టి సొదొమ పట్టణాన్ని, దాని దగ్గర పట్టణమైన గోమోర్రాను నాశనం చేయబోతున్నట్లు లోతును హెచ్చరించడానికి ఇద్దరు దూతలను పంపాడు. దూతలు లోతుతో, త్వరపడు, నీ భార్యను, నీ ఇద్దరు కుమార్తెలను తీసుకొని ఇక్కడనుండి పారిపో అని చెప్పారు. లోతు ఆయన కుటుంబం పారిపోవడంలో ఆలస్యం చేస్తుంటే దూతలే వాళ్ల చేతులు పట్టుకొని పట్టణం బయటకు తీసుకువెళ్లారు. అప్పుడు ఆ దూతలలో ఒకరు, మీ ప్రాణాలు దక్కించుకోవాలంటే పారిపోండి, వెనక్కి చూడొద్దు. చావు తప్పించుకోవడానికి ఆ పర్వతానికి పారిపోండి అని చెప్పాడు. లోతు, ఆయన కుమార్తెలు ఆ మాటకు లోబడి సోదోమ నుండి పారిపోయారు. వారు ఒక్క క్షణం కూడా ఆగలేదు, వెనక్కి చూడలేదు. కానీ లోతు భార్య మాత్రం అవిధేయత చూపించింది. వాళ్ళు సొదొమ నుండి కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆమె ఆగి వెనక్కి చూసింది. అప్పుడు ఆమె ఉప్పు స్తంభం అయింది. దీని నుండి మనం ఒక మంచి పాఠం నేర్చుకోవచ్చు. దేవుడు తనకు విధేయులైన వారిని రక్షిస్తాడని, ఆయనకు విధేయులు కాని వారు తమ ప్రాణాలు కోల్పోతారని అది చూపిస్తోంది.